Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య ధాన్యలక్ష్మిని ఇలా అంటూ ఉంటుంది, మీకు మాట్లాడితే మా కుటుంబాన్ని అనడమే పనిగా పెట్టుకున్నారు. మేం మీకేం ద్రోహం చేశాం చిన్నత్తయ్య, చెప్పండి. ఒక్కసారైనా మా అమ్మ పల్లెత్తు మాట మిమ్మల్ని అన్నదా చెప్పండి. నా చెల్లెలకి మీ కుటుంబం వల్ల ఎంతో నిందపడింది, ఎంతో మచ్చపడింది. అయినా పల్లెత్తు మాట అనలేదు. ఎందుకో తెలుసా? మీరంటే మాకు గౌరవం, మీరంటే మాకు ఒక రకమైన అభిమానం. అందుకనే మిమ్మల్ని ఎప్పుడూ ఒక మాట అనలేదు. కానీ పదే పదే మా అమ్మని, మా పుట్టింటి వాళ్ళని పదే పదే మీరు అంటూ ఉన్నారే, మీ గుండె మీద చేయి వేసుకొని ఒక్కసారైనా ఆలోచించారా? మా వల్ల మీకు ఏం అపకారం జరిగిందో, మా వల్ల మీకు ఏం ఆర్థికంగా నష్టం జరిగిందో ఒక్కసారైనా ఆలోచించారా? నిజానికి మీ కుటుంబం వల్ల మేము ఎన్నో పడ్డాము. మా అమ్మకి డబ్బంటే ఎంతో ఇష్టం. కానీ మీ కుటుంబంలోకి వచ్చాక మేమిద్దరం అక్క చెల్లెళ్ళం ఆ డబ్బు మీద వ్యామోహమే మా అమ్మకి చచ్చిపోయింది. డబ్బు లేకపోయినా మనశ్శాంతిగా ఉంటే చాలు అని మా అమ్మ అనుకుంటుంది. అంటే ఇక్కడ మేము ఎంత బాధపడ్డామో మీకు తెలిసిందే కదా. మా చెల్లెల్ని మీ అబ్బాయి కళ్యాణ్ మీదకి ఉసిగొల్పాల్సిన అవసరం మాకు లేదు. నా చెల్లెలికి ఏం తక్కువ? సంస్కారం లేదా? క్యారెక్టర్ లేదా? తెలివి లేదా? అందం లేదా? చదువు లేదా? ఏం లేదని నా చెల్లెల్ని కళ్యాణ్ మీదకి ఉసిగొల్పడానికి, తనని చేసుకోవడానికి ఎంతోమంది ముందుకొస్తున్నారు. కానీ ఎవరిని చేసుకోనని నా చెల్లెలు పట్టుబట్టింది. లేకపోతే ఎప్పుడు తనకి మంచి సంబంధంతో పెళ్ళైపోయేది. ఇంకెప్పుడు తప్పుగా మా చెల్లెల అప్పు గురించి మాట్లాడద్దు. అన్యాయంగా తనని బాధ పెట్టి, తనని ఉసురు పెట్టి మీ కుటుంబానికి ఆ ఉసురు తగిలేటట్టు చేసుకోవద్దు అని కావ్య బాగా గట్టిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణాదేవి సరిగ్గా చెప్పింది ధాన్యలక్ష్మికి. ధాన్యలక్ష్మి, పెళ్ళైన తరువాత ఇంట్లో అడుగు పెట్టాక నువ్వేంటో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు అలా లేవు, పూర్తిగా మారిపోయావు. ఇన్ని సంవత్సరాలుగా లేని మార్పు ఈ కొద్ది కాలంలోనే నీలో ఎందుకు వచ్చింది? ఆ మార్పు నీకు మనశ్శాంతినిస్తుందా? నువ్వే అర్థం చేసుకో అని చెప్పేసి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన శుక్రవారం రానే వస్తుంది. అప్పు చాలా బాధగా ఉంటుంది. నేను కళ్యాణ్ని మనసవాచ కర్మన ప్రేమించాను, కానీ నాది వన్ సైడ్ లవ్, అందుకనే నా ప్రేమ గెలవలేదు. నా ప్రేమ గెలవకపోయినా కళ్యాణ్ ఎక్కడ ఉన్నా తన భార్యతో సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళిద్దరూ విడిపోయారు.
విడిపోయిన కళ్యాణ్ హ్యాపీగానే ఉన్నాడు. నేనెందుకు కవి గురించి పదే పదే ఆలోచిస్తున్నాను? తను బాగానే ఉన్నాడు కదా, సంతోషంగానే ఉన్నాడు కదా. ఇంకా తనకి జీవితం ఉంది కాబట్టే మరో అమ్మాయిని చూసి తనకి తీసుకొచ్చి భార్యగా చేస్తారు. అప్పుడు జీవితాన్ని సంతోషంగా ఇంకా ప్రారంభిస్తాడు అని అనుకుంటూ, అయినా నేను కవి గురించి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? తన కోసమేనా? ఇంతలా ఆలోచించి నేను మనసు పాడు చేసుకోవడం అవసరమా? ఇప్పుడు నేను ఆలోచించాల్సింది నా పుట్టింటి వాళ్ళ కోసం కదా. అది వదిలేసి కవి గురించి నేనెందుకు ఆలోచించాలి? ఆలోచించను, ఇకపై నేను ఆలోచించను. నా తండ్రి తల్లి చేసిన సంబంధాన్ని నేను చేసుకుంటాను. వాళ్ళకి తలవంపులు నేను తీసుకురాను. వాళ్ళకి ఇష్టమైన అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమలక్కలు వచ్చి అప్పుని రెడీ చేస్తారు. రెడీ చేస్తూ, అప్పు, మా బస్తీలో ఏది జరిగినా చక్కగా నువ్వు మగరాయిలాగా వచ్చి అండదండగా ఉండేదానివి. పెద్ద పెద్ద దొంగలతో కూడా ఫైటింగ్ చేసి ఈ బస్తీలో దొంగ అనేవాడే అడుగు పెట్టకుండా మాకు చాలా బాగా కాపలాగా ఉన్నావు. కానీ ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నావు. మా బస్తీ ఓ మంచి అబ్బాయిని కోల్పోయినట్టు మేము బాధపడుతున్నాము అని అనగానే అప్పు మౌనంగా ఉంటుంది. ఇక తరువాత, ఏంటక్క అప్పుకి పెళ్ళైపోయి వెళ్ళిపోతే మాత్రం మన కోసం ఆలోచించదా? ఇక్కడ ఏదైనా జరిగింది అనగానే వాళ్ళ ఆయన్ని కూడా లెక్క చేయకుండా ఇక్కడ వచ్చి మనల్ని ఆదుకుంటుందిలే అని చెప్పి అంటారు. ఎంత మాట్లాడినా అప్పు మాత్రం మౌనంగా ఉండడంతో, ఏంటి అప్పు, మేము ఎన్ని మాట్లాడినా మౌనంగానే ఉన్నావు, ఇంతకీ పెళ్ళి నీకు ఇష్టమేనా, ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే చెప్పే. మనసులో ఇష్టం లేకుండా ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఎవరు మాత్రం సంతోషంగా ఉన్నారు చెప్పు. నువ్వు కూడా మీ నాన్నతో చెప్పే. మీ నాన్నగారు మీ అమ్మగారు అర్థం చేసుకునే మనుషులే. ఇంత ఖర్చు పెట్టాము, ఇంత ఖర్చు అయింది, ఇప్పుడు ఇదంతా వృధా అయిపోతుంది అని వాళ్ళు బాధపడరు. నీ మనసు కోసమే అలా ఆలోచిస్తారు అని చెప్పగానే ఇక అప్పు, అదేమీ లేదు, ఈ పెళ్ళి నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది, ఏదో పరధ్యానంలో ఉండి అలా ఉన్నాను అంతే అని అంటుంది. ఇక అదే సమయానికి పెళ్లి కొడుకు ఇక కనకం దగ్గరికి వచ్చి, అత్తయ్య ఇంకొంచెం సేపట్లో మా ఇద్దరికి పెళ్లి జరగబోతుంది కదా, నేను తనతో ఒక 5 నిమిషాలు మాట్లాడచ్చా అని అంటే, అయ్యో బాబు మాట్లాడు బాబు, దాందేముంది, ఈ పాటికి ఎప్పుడో మాట్లాడాలి, కానీ నువ్వు ఇప్పుడు మాట్లాడతానంటున్నావు, నీ ఇష్టం మాట్లాడు అని చెప్పి అప్పు దగ్గరికి వచ్చి, అమ్మ అప్పు, కాబోయే అల్లుడు నీతో మాట్లాడాలంట అని అంటుంది. సరే అమ్మ అని చెప్పడంతో ఇక అతను అప్పు దగ్గరకు వస్తాడు. అప్పుని పలకరిస్తాడు. అప్పు మౌనంగా ఉంటుంది. అప్పు మౌనం చూసి, ఏంటి మీ అమ్మ మీ నాన్న చెప్తున్నారని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నావా? నీకు ఇష్టం లేకపోతే చెప్పేసే అని అంటాడు. అబ్బే అదేమీ లేదు అని అంటుంది. నాకు తెలుసు.
నీలాంటి ఆడపిల్లలు చాలా అరుదని నాకు తెలుసు. మీ అమ్మ మీ నాన్న మిమ్మల్ని అంత బాగా పెంచారు. నువ్వు మగవాళ్ళతో పాటు మగవాళ్ళ బట్టలు వేసుకొని తిరుగుతావు. అయినా నీ మీద నాకు ఎంత నమ్మకమో తెలుసా? నిన్ను చూస్తేనే నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలుస్తుంది. నీ మీద నాకు ఎంతో నమ్మకంతో ఈ పెళ్ళి నేను చేసుకుంటున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ ఒక్క నిజం చెబుతావా అని అంటాడు. ఏంటది అని అంటుంది. కళ్యాణ్ నువ్వు ఇద్దరు ఫ్రెండ్సే కదా అని అంటాడు. ఇక అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇలా అడుగుతున్నాడు? పెళ్ళి ఇంకా కొంచెం సేపట్లో పెట్టుకొని కళ్యాణ్ నీకు ఫ్రెండే కదా అని అడుగుతాడేంటి? నిజానికి కళ్యాణ్ నన్ను ఫ్రెండ్ అనుకున్నాడు, కానీ కళ్యాణ్ నేను ఫ్రెండ్ అని ఎప్పుడూ అనుకోలేదు. తనని నేను ప్రేమించాను. తనలాంటి వాడు నాకు భర్తగా రావాలని నేను అనుకున్నాను. కానీ కాలం కలిసి రాలేదు. నా ఆశలు కూడా ఆవిరైపోయాయి అని అనుకుంటూ ఇక ఏమీ మాట్లాడదు. మీ ఇద్దరిది ఫ్రెండ్షిప్పే అని నాకు బాగా తెలుసు. టీవీలో మీ గురించి పుకార్లు షికార్లు చేసినా నేనైతే నిన్ను అసలు ఆ మాటల్ని నేను నమ్మలేదు. నిన్ను నేను నమ్మాను అని అంటాడు. ఇక తర్వాత అప్పు నన్ను అంత బాగా అర్థం చేసుకున్నందుకు thanks అండి అని అంటుంది. ఇక పెళ్లి మండపంలో ఇద్దరు పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇంకా తర్వాత కావ్య, స్వప్న అందరూ కూడా హడావిడిగా ఉంటారు. మా చెల్లెలికి కూడా పెళ్ళైపోతుంది కాబట్టి తన జీవితం తను బ్రతుకుతుంది. ఇక అమ్మా నాన్నలకు ఎలాంటి బాధ ఉండదు, వాళ్ళు తృప్తిగా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. రాజ్కి మాత్రం బాధ కలుగుతుంది. ఈ పెళ్ళిని నా సాయశక్తులా ఆపాలని ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను. అప్పు మనసులో ప్రేమని బయట పెట్టలేకపోయాను. కళ్యాణ్ కూడా నాతో ఏం చెప్పలేదు. కానీ వాడి మనసు నాకు తెలుసు కాబట్టే వాడికి అప్పు సరైన ఈడు జోడు అని నాకు అర్థమైంది. తననిచ్చి పెళ్లి చేయాలని ఎంతో చేశాను, కానీ ఏది వర్కౌట్ కాలేదు అని బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్యతో, కళవతి నువ్వు నాకు ఒక్క సాయం చేస్తావా? ఈ ఒక్క సాయం నువ్వు నాకు చేశావంటే జీవితంలో నువ్వు ఏది చెప్పినా నేను వింటాను. నువ్వు నాకు చాలా పెద్ద సాయం చేశావని జీవితాంతం నిన్ను గుర్తుపెట్టుకుంటాను. నా గుండెల్లో నిన్ను నేను పెట్టుకుంటాను. ఒక్క సాయం నాకు చేస్తావా? ఎప్పుడూ నేను నిన్ను ఇలా అడగలేదు. నాకు సాయం చేయమని నేను నిన్ను కోరలేదు అని అంటాడు. అయ్యో ఏమైందండి ఇలా మాట్లాడుతున్నారు? మీకు నేను సాయం చేయడం ఏంటి? ఆ సాయాన్ని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవడం ఏంటి? ఏంటండి అని అంటుంది. ఈ పెళ్ళిని నువ్వు ఆపాలి కావ్య అని అంటాడు. కావ్య షాక్ అవుతుంది. ఏవండి ఏం మాట్లాడుతున్నారు? అప్పు పెళ్ళి ఆపడం ఏంటి? మీరు మతుండే మాట్లాడుతున్నారా అని అంటుంది. కావ్య, నా తమ్ముడికి అప్పు అంటే ప్రాణం కావ్య.
నిజానికి ప్రేమించుకున్న వాళ్ళకే పెళ్లి జరగాలి కదా, కానీ అప్పుకి మరో వ్యక్తితో పెళ్లి జరగడం ఏంటి? దయచేసి ఈ పెళ్లి ఆపు కావ్య, ఈ పెళ్లి ఆపి అప్పుని కళ్యాణ్ని ఒక్కటి చేద్దాం, దయచేసి నా మాట విను కావ్య అని అనగానే కావ్యకి చాలా కోపం వస్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ పక్కన చిన్నత్తయ్య నన్ను అన్నన్ని మాటలు అంటుంది. ఈ పెళ్ళిని ఆపేసి కళ్యాణ్కి నా చెల్లెల్ని అంటగట్టాలని నేను ప్రయత్నిస్తున్నానని ముందే కూసింది. ఇప్పుడు నేను మీరు చెప్పినట్టు చేస్తే అత్తయ్య మాటలు నిజమే అన్నట్టు అవ్వదా? అత్తయ్య అన్న దాంట్లో తప్పు లేదు అని అత్తయ్య అనుకోదా? అయినా నా చెల్లెలు అప్పు అంతకుముందు కళ్యాణ్ని ప్రేమించింది, ఇప్పుడు తను ప్రేమించట్లేదు. కానీ కళ్యాణ్ అప్పుడు ప్రేమించలేదు, ఇప్పుడు ప్రేమించలేదు. కళ్యాణ్ ప్రేమించింది అనామికని కాబట్టే అనామికను కళ్యాణ్ను ఒక్కటి చేశాము, అంతవరకే. ఇక ఈ విషయంలో మీరు నన్ను ఏమీ అడగద్దు, నేనేమీ చేయలేను. మీకు అభిమానం ఉంటే నాలుగు అక్షింతలు వేయండి, ఇష్టం లేకపోతే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అంతేకాని ఈ పెళ్ళిని ఆపమని మాత్రం అనొద్దండి. పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోతే ఆడపిల్లను కన్న తండ్రి ఎంత బాధపడతాడో అది మీకు అర్థం కాదు. దయచేసి పెళ్ళిని జరగనివ్వండి అని కావ్య అంటుంది. ఇక రాజు కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్ బాగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుతో గడిపిన క్షణాలు, తను ఎప్పుడు పరిచయమైంది, వాళ్ళిద్దరూ ఎలా ఉండేవాళ్ళు, ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నదంతా గుర్తు తెచ్చుకుంటాడు. అప్పు నా జీవితంలో లేకపోతే నేను ఇలా ఉండేవాణ్ణి కాదు. ఒకప్పుడు నాకు భయం, బెరుకు, జనం ఎవరైనా కనిపిస్తే వాళ్ళని చూసి ఏ చెట్టు చాటునో లేదంటే ఏ తలుపు చాటునో దాక్కునేవాణ్ణి. కానీ అప్పు పరిచయం అయ్యాకే నాలో ధైర్యం పెరిగింది, పిరికితనం పోగొట్టింది. అలాంటి వ్యక్తి కదా నా పక్కన జీవితాంతం ఉండాల్సింది. అలాంటి వ్యక్తి నా పక్కనుంటే ఇక నాకు భయం అనేది ఉండదు, ఎంతో సంతోషంగా ఉంటాను. అలాంటి నేనెందుకు ఇలా ఇలా ఒంటరిగా అయిపోయాను? నేను ప్రేమించిన అమ్మాయి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా ఫ్రెండ్ కూడా నా నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదు ఏ రోజు కూడా. నన్ను అర్థం చేసుకొని నా బాధ ఒక్కరోజైనా అమ్మగాని వినుంటే నా జీవితం ఇలా అయిపోయేది కాదు. నన్ను అర్థం చేసుకోలేదు. ఓ పక్కన నా ఫ్రెండ్ కూడా దూరం అయిపోతుంది. ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు నేను ఉండాలి? ఇంకా నాకు ఈ లోకంతో పని లేదు. ఎవరి కోసమో నేను ఉండాల్సిన అవసరం కూడా లేదు.
అప్పు శాశ్వతంగా నా నుంచి దూరం అయిపోతుంది అన్న భావన నాకు పదే పదే కలుగుతుంది. ఆ భావన నేను భరించలేకపోతున్నాను. ఈ బాధ నేను మర్చిపోవాలంటే ఇక్కడున్న ఈ స్లీపింగ్ పిల్స్ నేను వేసుకోవాలి అని చెప్పి ఇక ఎక్కువ మోతాదులో స్లీపింగ్ పిల్స్ వేసుకుంటాడు. రాజేమో కళ్యాణ్ దగ్గరికి బయలుదేరతాడు. పెళ్ళి ఎలాగైనా ఆపాలి. కళ్యాణ్ పెళ్లి మండపానికి వచ్చి, అప్పు నిన్ను నేను ప్రేమిస్తున్నానప్పు, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని ఒక్క మాట నా తమ్ముడితో నేను చెప్పిస్తాను. ఖచ్చితంగా అప్పు పెళ్లిపీటల మీద నుంచి వచ్చేసి నా తమ్ముడిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది. అందుకనే ఇప్పుడే నా తమ్ముడిని తీసుకువెళ్ళాలి అని చెప్పి అవుట్ హౌస్ దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. ఎంతసేపటికి డోర్ తీయడు. వీడికి మనసు బాలేదని ఇక్కడ ఉంటానని చెప్పాడు. ఏంటి ఇక్కడ ఉన్నాడా లేదా అని చెప్పి డోర్ కొడుతుంటాడు. ఎంతసేపు డోర్ కొట్టినా రావడం లేదేంటి అని చెప్పి పక్కకొచ్చి విండోలో నుంచి లోపలికి చూస్తాడు. ఇక లోపలికి చూడగానే కళ్యాణ్ అపస్మారక స్థితిలో చెయ్యి కిందకి వేలాడేసి ఇక పడిపోయి ఉంటాడు మంచం మీద. ఇంకో చేతిలో ట్యాబ్లెట్లు ఉంటాయి. అది చూసి రాజ్కి గుండె ఆగిపోతుంది. ఇక వెంటనే అతి కష్టం మీద తలుపు డోర్లు పగలగొట్టేసి లోపలికి వెళ్తాడు. కళ్యాణ్, అరే కళ్యాణ్, అరే లేవరా, కళ్ళు తెరవరా, నువ్వేంట్రా ఇలా చేసుకోవడం, నీకేంట్రా ఈ దుస్థితి, ఈ అన్న నీకున్నాడురా, నేను నీకు అన్నను కాదురా, నేను నాన్నలాగేరా నీకు, నువ్వు నాకు చెప్పాలి కదరా, నీ ప్రేమని నా దగ్గర దాచేస్తే ఎలారా చెప్పు, నేను నీకు అప్పునిచ్చి పెళ్లి చేయటానికే ఇక్కడికి వచ్చానురా, నిన్ను తీసుకువెళ్ళటానికే వచ్చానురా, కళ్ళు తెరవరా, కళ్ళు తెరవరా కళ్యాణ్, లక్ష్మణుడు లేకుండా రాముడు ఉన్నాడా? అలాగే నువ్వు లేకుండా నేను మాత్రం ఉంటానారా, లేవరా లేరా అని ఏడుస్తూ కన్నీరు పెట్టుకొని గుండెలు బాదుకుంటూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి కళ్యాణ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకో పక్కన కావ్యకు ఈ విషయం చెబుతాడు. కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి కవి స్లీపింగ్ పిల్స్ వేసుకున్నాడా అని ఒక్కసారి గట్టిగా అరవడంతో ఆ మాట అప్పుకి వినిపిస్తుంది. అదే సమయానికి ముహూర్తం అవ్వడంతో జీలకర్ర బెల్లం పంతులు గారు పెట్టమనడంతో పెళ్లి కొడుకు అప్పు తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉండగా చెయ్యిని విసిరి కొట్టేసి అప్పు పెళ్లి మండపం మీద నుంచి ఒక్క ఉదుటున కిందకి పరిగెత్తుకుంటూ కవి కవి కళ్యాణ్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాలి, కళ్యాణ్కి ఏమీ కాకూడదు అని అంటుంది. ఇక తన బాధ చూసి పెళ్లి కొడుకు అప్పుతో, అప్పు నేను నిన్ను ముందే అడిగాను, నీతో నేను ముందే మాట్లాడాను అని అంటే, అవును అప్పుడు చెప్పింది ఒకటే, ఇప్పుడు చెప్పింది ఒకటే, తనకి నాకు మధ్య ఎలాంటి ప్రేమ బంధం లేదు, తను నాకు ఫ్రెండే, కానీ నాకు వివాహ జీవితం కంటే నా ఫ్రెండే నాకు ముఖ్యం, భర్త కంటే నా ఫ్రెండ్ ప్రాణాలతో బ్రతికుండడమే నాకు ముఖ్యం. అక్క కవి దగ్గరికి వెళ్దాం పదక్క, కవి ఇప్పుడు ఎలా ఉన్నాడు, కవి దగ్గరికి వెళ్దాం పదక్క అంటూ ఏడుస్తూ ఉండడంతో ఇక కావ్యకి అనుమానం వస్తుంది. అప్పు ఇంకా నువ్వు కళ్యాణ్ని అని అంటే మర్చిపోలేదక్క, ఒక్కసారి ప్రేమ పుడుతుంది, అలా పుట్టిన ప్రేమ ఒక్కసారే పోతుంది, అది కూడా చచ్చిపోయినప్పుడే పోతుంది. అలానే నా ప్రేమని తెలుసుకోకపోయినా పర్వాలేదు, కానీ కళ్యాణ్ అయితే బ్రతికుండాలి, కళ్యాణ్కి ఏం కాకూడదు అని అంటుంది. ఇక పెళ్లి కొడుకుతో నన్ను క్షమించండి, నా ఫ్రెండ్ కవి లేకపోతే నేను కూడా బ్రతకను, నేనే బ్రతకనప్పుడు ఇంకా ఈ పెళ్లి దేనికోసం, అందుకనే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇక అప్పు పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వస్తుంది. వచ్చి కవి దగ్గరకొచ్చి కవి గుండెల మీద వాలిపోయి ఏడుస్తుంది. కవి నీకోసం వచ్చేసాను కవి, నాకు పెళ్ళి వద్దు, ఏమీ వద్దు, నీతో నాకు ఫ్రెండ్షిప్ ఉంటే చాలు, ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా నాకు పర్వాలేదు, నేను మాత్రం నీ చెయ్యి వదలను, నీకు నేను తోడుంటాను, నువ్వు ఎప్పటికీ నా దోస్తువే, అన్ని బంధాల కంటే ఫ్రెండ్షిప్పే గొప్పదని అందరూ అంటుంటే ఏమో అనుకున్నాను, కానీ అది ఎంత గొప్పదో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. లేకవి లేకవి నీకోసం నేను వచ్చిన, కళ్ళు తెరు అని అంటూ ఉండగా ఇంతలోపు కవి కళ్ళు తెరుస్తాడు. అప్పుని చూడగానే అప్పుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నా కోసం వచ్చేసావా బ్రో అంటూ కళ్ళు తెరుస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరుగుతుంది? అప్పు కళ్యాణ్ ఇద్దరు గాఢంగా ప్రేమించుకుంటున్నారు అన్న నిజం తెలుసుకున్న ధాన్యలక్ష్మి మరి పెద్దగా నిలబడి పెళ్లి చేస్తుందా? మరి లేకపోతే ఇంత జరిగింది నా కొడుకు తన కోసం స్లీపింగ్ పిల్సే వేసుకున్నాడు కాబట్టి తనని కోడలుగా అంగీకరించే తీరాలి అని చెప్పి ఒప్పుకుంటుందా? మరి లేదంటే ఒప్పుకోదా? ఒకవేళ పెళ్లి ఏర్పాట్లు చేసిన రుద్రాన్ని పెళ్లి ఆపకుండా ఎలాంటి కుట్రలు చేస్తుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.